ఖమ్మం జిల్లాలో జరిగిన సంఘటన నిన్న బీజేపీ కార్యకర్త ఆత్మహత్య పువ్వాడ అజయ్ మినిస్టర్ కారణమని వాంగ్మూలం మీడియాకి ఇచ్చిండు. అసలు ఈ పంచాయతీ ఖమ్మం జిల్లాలో గత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత ఎప్పుడైతే పువ్వాడ అజయ్ మినిస్టర్ అయ్యిండో ఆ రోజు నుంచి పంచాయతీ స్టార్ట్ అయింది. ఇది బీజేపీ కార్యకర్తది నిన్న మొన్న పది రోజుల నుంచో నెల రోజుల నుంచో ఇదంతా. పాపం అతను ఆత్మహత్య, అది ఓ యువకుడు అట్లా ఆత్మహత్య చేసుకునే దారికి పోలీసులు తీసుకోవడం ఇంతమంటే ఇంతకంటే దుర్మార్గమైనది ఇంకోటి లేదు. ఆ యువకుడు బీజేపీ కార్యకర్త ఎంత ఎమోషనల్ చేసుకున్నాడు. గతంలో మూడేళ్ల కిందట కూడా భట్టి గారు అనేక సందర్భాల్లో నేను, శ్రీధర్ బాబు, భట్టి గారు మేమందరం కూడా సిఎల్పిలో కూర్చున్నప్పుడు ఈ ముస్తాఫా, ఉపేందర్ అండ్ నరేందర్ ఇంకా అనేక మంది కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు పోటీ చేసి గెలిచిన వ్యక్తి ముస్తాఫా కానీ, లేకపోతే ఇంకా చాలామంది నాయకులను కూడా ఈ ఎలక్షన్ల టైంలోనే అందరినీ హరాస్మెంట్, పోలీసులతో హరాస్మెంట్ చేయించడము కాంగ్రెస్ వాళ్ళని అప్పుడే స్టార్ట్ అయింది. అసలు యాక్చువల్ బీజేపీ ఈ మధ్య సంఘటన. కానీ మొన్న కార్పొరేట్ మున్సిపల్ ఎలక్షన్లోనే ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేస్తున్నారో వాళ్ళని ఆ నాయకులను, కాంగ్రెస్ నాయకులను అందరినీ హరాస్మెంట్ చేయడము, వాళ్ళని ఈ హింస పెట్టడము, పోలీసు అంటే ఎస్ సిఐ, ఎస్ఐ, డిఎస్పి లెవెల్లో కొంత పోస్టింగ్ల కోసము చెంచాగిరి చేసి అందరు పోలీసులు చెడ్డోళ్ళని ఏ వ్యవస్థ అనదు. కొంతమంది ఈ చెంచాగిరి చేసే పోలీసులు ఉంటారు. ఈ చెంచాగిరి పోలీసులలో ఈ పువ్వాడ ఉంటే మతి స్థిమితం లేని ఒక మంత్రి, నిజంగా చెప్పాలంటే ఈ ఇతను అతి ఉత్సాహం అంటే కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర మా మంచి మార్కులు కొట్టేయడానికి ఎంతసేపు పోలీసులు అయితే పోస్టింగ్ల కోసం మంత్రి దగ్గర మార్కులు కొట్టేస్తారో అట్లాగే కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర మార్కులు కొట్టేయడానికి మంత్రి మంత్రి పరంగా ఇతను ఈ రకంగా ఈడ ఈడ చెంచా. మేము గతంలో నేను, బట్టి శ్రీధర్ బాబు, జీవన్ రెడ్డి గారు మేము సిఎల్పి పక్షాన అనేక సందర్భాల్లో మేము డీజీపీ గారు కూడా అపాయింట్మెంట్ అడిగినాం. ఒక ఐదారు సార్లు అపాయింట్మెంట్ అడిగినాం. ఆరోసారికి ఏదో అపాయింట్మెంట్ ఇచ్చిండు. ఆ రోజు కూడా చాలా స్పష్టంగా ఏం చెప్పినామంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద పువ్వాడ అజయ్ మినిస్ట్రియల్ హోదాలో హరాస్మెంట్ చేస్తున్నాడు, కేసులు పెడుతున్నాడు, పీడీ యాక్ట్లు పెడుతున్నాడు, ఇళ్లలో ఉండనిస్తలేరు, వీళ్ళందరినీ వేరే వేరే ప్రాంతాలకు తరలిస్తున్నారు, కొందరినైతే జైళ్ళల్లో పెట్టారు, ఇది అన్యాయం జరుగుతుందని డీజీపీ మహేందర్ రెడ్డి గారు స్వయంగా చెప్పినా కూడా డీజీపీ మహేందర్ రెడ్డి అప్పుడు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. మేము అది గమనించినాం. అసలు మా పరిస్థితి ఎట్లయిపోయిందంటే ఇక కొంతకాలము అందరూ జా ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇప్పుడు ఆ మంత్రి పువ్వాడ అజయ్ చేయాల్సింది చేస్తానున్నాడు. అల్టిమేట్ ఏంటంటే అపోజిషన్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉండొద్దు అనేది. అసలు ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి పోయినోడే కదా. కానీ నేనేమంటున్నానంటే ఈ పువ్వాడ అజయ్ అనేవాడు అసలు ముఖ్యమంత్రి గారు ఇంత లేట్ ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కాలే. గతంలో కంప్లైంట్లు డీజీపీ గారి దగ్గర కాంగ్రెస్ పార్టీ సిఎల్పి పక్షాన్ని ఇచ్చినే ఉన్నాయి. ఖమ్మంలో కార్యకర్తల కాంగ్రెస్ కార్యకర్తలను హరాస్మెంట్ చేస్తున్నారని మరి అవన్నీ పక్కకు పెట్టి అది ఆల్రెడీ రిపోర్ట్ ఉంది డీజీపీ దగ్గర. ఆ రిపోర్ట్ ఎప్పుడు ముఖ్యమంత్రి గారు తెప్పించుకోలే. నిన్న బీజేపీ కార్యకర్త సూసైడ్ చేసుకున్నాడు. గత మూడేళ్ళ అతను మంత్రి అయిన కాడ నుంచి ఎన్ని కంప్లైంట్లు ఉన్నాయో ఆ రిపోర్టు ముఖ్యమంత్రి ఈ పార్టీ తెప్పించుకొని నిన్న ఈ ఆత్మాహుతి ఈ బాబు ఎవరైతే చనిపోయిండో అసలు దీని మీద ఈ పాటికే సీఎం ముఖ్యమంత్రి గారు పువ్వాడ అజయ్ని సస్పెండ్ చేయాలి. అసలు ఈ పాటికి మంత్రి మండలి నుంచి బర్తరఫ్ చేయాలి. అట్లాగే అసలు ఇది కొంత ఇకనైనా ముఖ్యమంత్రి గారు ఇంకా కాలయాపన చేయొద్దు కేసీఆర్ గారు, ఎందుకంటే అది మీ ప్రభుత్వానికి మీకే మచ్చ వస్తుంది. అది మీరు ఈ రాష్ట్రంలో తెలంగాణలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండ అసలు రాష్ట్రం వస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమే ఉండదని అనేక బహిరంగ సభల్లో చెప్పడం జరిగింది.